రోజు నాకు ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం, ఏం చేయమంటారు?
రెండు స్పూన్లు చాలు. మీ సమస్యలు తొలగిపోవడానికి లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. ఫైబర్ కాన్స్టిపేషన్ అరికడుతుంది. రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion date syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.
Telangana-Chhattisgarh సరిహద్దులోని బీజాపూర్ జిల్లా పామిడి ఏరియాలోని బేస్ క్యాంపులపై మావోయిస్టులు దాడులు చేస్తున్నారు. నాలుగు రోజుల్లో మూడు సార్లు జీడిపల్లి బేస్ క్యాంపుపై దాడి చేశారు. రాత్రి ఒకసారి, తెల్లవారుజామున మరొకసారి దాడి చేశారు మావోయిస్టులు. సరిహద్దుల దగ్గర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. రజతోత్సవాల సందర్భంగా భద్రతా బలగాలపై దాడులకు వ్యూహరచన చేశారు మావోయిస్టులు. ఆ దాడులను తిప్పికొట్టేందుకు భద్రతా బలగాలు దాడులను ముమ్మరం చేస్తున్నాయి. దీంతో దండకారణ్యంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అక్కడి నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు.
సందర్భంగా భారీ ఎత్తున రజతోత్సవాలను చేయడం కోసం మావోయిస్టు పార్టీ చాలా కీలకంగా ప్రయత్నం చేస్తుంది. ఈ నేపథ్యంలో అంటే ఛత్తీస్గఢ్ దండకారణ్యంలో మావోయిస్టుల ప్రాబల్యం తగ్గిపోతున్న నేపథ్యంలో మరింతగా తమ పట్టు ఉందని చూపించడం కోసం మావోయిస్టులు ప్రయత్నం చేస్తున్నారు. అయితే మొత్తం మావోయిస్టు కార్యక్రమాలని అణచివేసేందుకోసం కేంద్ర ప్రభుత్వమే వ్యూహాత్మకంగా గత పది సంవత్సరాల నుంచి ప్లాన్ చేస్తున్న విషయం తెలిసింది. ఆపరేషన్ ప్రహార్ ఇంతకు ముందు అంటే గత గవర్నమెంట్ లో ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఆపరేషన్ కగార్ అనేది ఇప్పుడు కొనసాగుతున్న పరిస్థితి. ఈ ఆపరేషన్ కగార్ కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పటికే మావోయిస్టులు దాదాపుగా ఏడు రాష్ట్రాల్లో ఇటు తెల ఉభయ telugu రాష్ట్రాలు, అదేవిధంగా ఛత్తీస్గఢ్, ఒరిస్సా, బీహార్, మహారాష్ట్రలోని గడ్చిరోలి ప్రాంతం, ఈ ప్రాంతాల్లో మావోయిస్టు కార్యక్రమాలని అణచివేసేందుకోసం కేంద్ర ప్రభుత్వమే డైరెక్ట్ గా రంగంలో దిగిన విషయం తెలిసింది. ఈ నేపథ్యంలో వారిని అణచివేయడం కోసం అదనపు భద్రతా బలగాల్ని అన్ని ప్రాంతాలకు పరి పంపిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఛత్తీస్గఢ్ చాలా కీలకంగా ఉంది. తెలంగాణ ప్రాంతంలో కూడా జరిగిన అంటే ములుగు జిల్లాలో, ములుగు భూపాలపల్లి సరిహద్దు జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో మరో ఏడుగురు చనిపోయారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ ప్రాంతంలోనే ఇప్పటికే పదహారు మంది మావోయిస్టులు చనిపోయిన పరిస్థితి ఏర్పడింది. అంటే అబూజ్మాడు ఛత్తీస్గఢ్ సరిహద్దులో జరుగుతున్న ఘటనల నేపథ్యంలో అక్కడ మావోయిస్టులు ఉండలేని పరిస్థితి ఏర్పడడంతో వాళ్ళందరూ కూడా తెలంగాణ వైపు తరలి రావడానికి, తెలంగాణలో వేలుకోవడానికి ప్రయత్నం చేసిన పరిస్థితుల్లో ఇక్కడ కూడా అనేక ఎన్కౌంటర్లు జరుగుతున్న విషయం తెలిసింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు పిఎల్జీఏ వారోత్సవాలు వచ్చాయి. అయితే ఈ పిఎల్జీఏ వారోత్సవాల సందర్భంగా మరిన్ని ఇన్సిడెంట్లు చేస్తారని ఇప్పటికే భద్రతా బలగాలు చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. అదేవిధంగా అబూజ్మడి ఏరియాకి ఇంకా దూసుకుని వెళ్ళటానికి దానికి అనుకూలంగా ఉన్న అంటే అబూజ్మడి ఏరియాకి సరిహద్దుగా ఉన్న ప్రాంతాల్లో ధర్మారం, పామేడు ఈ ఏరియాలో కూడా బేస్ క్యాంపుల్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఆ బేస్ క్యాంపులు ఏర్పాటు కాకుండా ఉండడం కోసం అక్కడ ప్రజలతో పెద్ద ఎత్తున ఆందోళనని, నిరసనని, సహాయ నిరాకరణ కార్యక్రమాలు చేర్పిస్తున్నారు. అయితే ఒక బేస్ క్యాంప్ ఏర్పాటు చేస్తే ఆ బేస్ క్యాంప్ వద్ద భద్రతా బలగాలు ఉండటం పాటు అటువైపు రోడ్లు వేయటం, బ్రిడ్జీలు వేయటం, దీంతో పాటు సెల్ టవర్లను కూడా తీసుకొని రావటం వల్ల మొత్తం కూడా మావోయిస్టులకి ఎక్కడ ఏం జరుగుతుందనే సమాచారం తెలిసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అక్కడ పాఠశాలలు కూడా ఏర్పాటు చేయడంతో మావోయిస్టులని ఉనికి లేకుండా చేయడం కోసం చేస్తున్నారు. అయితే ఇప్పుడు తాజాగా జరుగుతున్న ఘటనలు అంటే గత నాలుగు రోజుల బట్టి ఇప్పటికీ మూడు సార్లు పామేడు వద్ద బీజీపల్లి బేస్ క్యాంప్ పైన దాడులు జరిగాయి. అయితే రెండు రోజుల క్రితం జరిగిన దాడిలో ఇద్దరు కానిస్టేబుల్ భద్రతా బలగాలు గాయపడగా, గత రాత్రి జరిగిన దాడిలో మరో ముగ్గురు కానిస్టేబుల్ గాయపడ్డారు. అయితే ఈ తెల్లవారుజామున కూడా మరోసారి మావోయిస్టులు దాడి చేశారు. ఇదంతా కూడా ధర్మారం పామేడు ఏరియా మావోయిస్టులకు పెట్టని కోటగా ఉంది. అయితే ఇది ఎంతో దూరంలో, తెలంగాణకి ఎంతో దూరం లేదు. తెలంగాణ ప్రాంతంలోని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆ చర్లకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చర్ల ఉన్న తాలిపేరు ప్రాజెక్టు దాటి వెళ్తే మొత్తం కూడా ఇదే ఏరియా వస్తుంది. ఇక్కడ మావోయిస్టులకి బలమైన పట్టు ఉండటంతో ఈ పట్టు ఉన్న నేపథ్యంలో పట్టు ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఎక్కువగా ఇన్సిడెంట్లు జరగడం అంటే తెలంగాణ ప్రాంతానికి ఎక్కువగా రావడానికి అవకాశాలు ఉన్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో అక్కడ జరుగుతున్న ఘటనలు అనేది కూడా తెలంగాణ ప్రాంతంలో కొంత ఆందోళనకరమైన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఇటు తెలంగాణ ప్రభుత్వం, అటు ఛత్తీస్గఢ్ సంబంధించిన పోలీస్ యంత్రాంగం, భద్రతా బలగాలు మాత్రం చాలా సీరియస్ గా తీసుకున్న పరిస్థితి ఉంది. అయితే ఇప్పటివరకు పీజీఎల్ఏ సందర్భ వారోత్సవాల సందర్భంగా ఎటువంటి పెద్ద ఇన్సిడెంట్ అయితే జరగలేదు. కానీ ఇటు మావోయిస్టుల వైపు నుంచి ఆ పెద్ద నష్టం జరగలేదు, అదేవిధంగా భద్రతా బలగాల వైపు నష్టం జరగలేదు. కానీ కొంత ఉత్కంఠమైన ఉద్రిక్తమైన వాతావరణం మాత్రం దండకారణ్యంలో నెలకొనుంది. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి.
నా కూతురికి ఇప్పుడే ఇంత జుట్టు రాలిపోతుంది. ఏం చేయమంటారు?
రెండే స్పూన్లు చాలు లయన్ డేట్ సిరప్. ఇందులో ఐరన్, ఫైబర్, విటమిన్స్, ముఖ్యంగా రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంది. ఐరన్ పోషకాలు జుట్టు రాలడాన్ని అరికడుతుంది. రోజు రెండు స్పూన్లు లయన్ డేట్ సిరప్ గోరువెచ్చని పాలల్లో కలుపుకుని తాగొచ్చు.
Lion date syrup.
ప్రతిరోజు రెండు స్పూన్లు.